Mega daughter Nagababu కూతురు niharika konidela అందరికీ బాగా సుపరిచితమే. తన కెరియర్ని యాంకర్గా ఢీ షోతో మొదలుపెట్టింది. ఒక మనసు మూవీతో టాలీవుడ్కి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి అనుకున్నంత సక్సెస్ని అందుకోలేకపోయింది. పెళ్లి తర్వాత మూవీస్కి బ్రేక్ తీసుకొని ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో నటిస్తుంది. మంచు మనోజ్తో కలిసి what the fish అనే మూవీలో నటిస్తున్నారు niharika konidela. అయితే niharika konidelaకి డిసెంబర్ 2020లో చైతన్య జొన్నలగడ్డతో ఉదయ్పూర్లో అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. విభేదాల కారణంగా ఈ కపుల్ అయితే 2023లో డివోర్స్ తీసుకున్నారు. అయితే niharika konidela రీసెంట్ ఇంటర్వ్యూలో తన రెండో పెళ్లిపై క్లారిటీ ఇచ్చేసింది. ఒక రిలేషన్షిప్ ఫెయిల్ అయింది అంటే మరొకరిపై ప్రేమ పుట్టదు అనుకుంటే అది మూర్ఖత్వమే. ఒక రిలేషన్షిప్ ఫెయిల్ అయింది అంటే చాలా రీజన్స్ ఉంటాయి. అలాంటి రీజన్స్ వల్లే నా వివాహం కూడా వర్కౌట్ కాలేదు. కానీ నాకు పిల్లలు అంటే చాలా ఇష్టం. పిల్లలు కావాలి అంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాల్సిందే. ఎప్పుడని చెప్పలేను, కానీ పెళ్ళైతే మాత్రం ఖచ్చితంగా చేసుకుంటాను అంటూ తన రెండో పెళ్లిపై రీసెంట్ ఇంటర్వ్యూలో niharika konidela అయితే చెప్పేసింది. మీరైతే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే Dear Kerintha channel subscribe చేయండి.